అయితే చంద్రబాబు పాలనపై ఏపీలో కాంగ్రెస్ నేతలు ఆందోళనకు దిగారు. విజయవాడ సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. రెండు నెలలు దగ్గర పడుతున్న ఎన్నికల్లో ఇచ్చిన హామీలను, ముఖ్యంగా రైతు, డ్వాక్రా మహిళల రుణాల మాఫీపై సీఎం చంద్రబాబు క్లారిటీ ఇవ్వడం లేదని మండిపడ్డారు. మాజీ ఎమ్మెల్యేలు మల్లాది విష్ణు, దేవినేని నెహ్రూ ఆధ్వర్యంలో జరిగిన ఆందోళనలో కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తప్పుడు హామీలతో చంద్రబాబు అధికారంలోకి వచ్చి రాష్ట్ర ప్రజల్ని మోసం చేశారని నెహ్రూ ఆరోపించారు.
ఏదైతే గత ఎన్నికల్లో చంద్రబాబు గారు ముఖ్యంగా రైతుల రుణమాఫీ కానివ్వండి, డ్వాక్రా రుణమాఫీలు కానివ్వండి, ఇవన్నీ గారా ప్రజలకు హామీ ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి ఆనాడు ఎటువంటి కండిషన్ లేకుండా రుణమాఫీ చేస్తానని చెప్పని చెప్పిన చంద్రబాబు గారు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చి ఏదైతే రైతులకి ఒక లక్ష కానివ్వండి, డ్వాక్రా సంఘానికి ఒక లక్ష అని చెప్పని ఈరోజు ఏ విధంగా అయితే ఆయన మాట మార్చారో దానికి నిరసనగా ఈరోజు మేము సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చి మా యొక్క కృష్ణా జిల్లా విజయవాడ సిటీ కాంగ్రెస్ తరపున ఈరోజు మీ యొక్క ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలియజేస్తాం జరిగింది. మేము చెప్పదలసింది ఒకటే, ఏ విధంగా అయితే ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన అన్ని రుణమాఫీలు చేస్తారని చెప్పారో అదే విధంగా ప్రజలకు న్యాయం చేయాలని చెప్పని, అలాగే విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్, విద్యార్థులు ఎంతమంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి విద్యార్థుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట. జనరల్గా ఎన్నికల ముందు అందరూ హామీలు ఇస్తారు, అబద్ధాలు ఆడతారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల అనంతరం కూడా అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. కాబట్టి రైతు రుణమాఫీ మీద ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా పూర్తి స్థాయిలో మేము రుణమాఫీ చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే డాకు డ్వాక్రా రుణాలకు సంబంధించి ఈ రెండింటిని మర్చిపోయి వారికి హామీలు ఇచ్చినటువంటి హామీలు మర్చిపోయి ఆంక్షలు విధిస్తూ లేకపోతే పరిమితులు పెడుతూ వారి రుణాల్ని రద్దు చేయకుండా కాలయాపన చేస్తూ కమిటీల పేరుతో చంద్రబాబు నాయుడు గారు ఈ రకమైనటువంటి పోకడ పోవడం సరైనటువంటి కాదు అని చెప్పని ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ రోజు మేము ఈ సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించడం జరుగుతుంది.
ఖరీఫ్ సీజన్ అయిపోతుంది. గత రెండు నెలల క్రితం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, రైతులు రుణాలు మాఫీ చేస్తామని. ఇంతవరకు ఏమీ లేదు. దరిదాపుల సీజన్ అయిపోతే మళ్ళీ వాళ్ళు రైతులు వేరే చోటకి వెళ్ళాలా, ప్రైవేట్లు వడ్డీలకి వెళ్ళాలా. కాబట్టి వాళ్ళ మీద భారం మోపకుండా తన అన్న మాటకు కట్టుబడి తప్పకుండా
బ్యాంకులు అయితే స్పష్టంగా చెప్తున్నాయి, రుణాలు అయితే రద్దు చేసాం.
అదే రుణాలు రద్దు చేయటం కుదరదని ఆంధ్ర బ్యాంక్ నిన్న స్టేట్మెంట్ ఇచ్చింది, ఆర్బీఐ చెప్పింది. ఇది జరిగితే ప్రతి స్టేట్లో కూడా వస్తారని. కాబట్టి దానికి గుర్తు చేయటానికే చంద్రబాబు నాయుడికి అతి తక్కువ కాలంలో మేము రోడ్డు మీదకి వచ్చి కార్యకర్తలుగా అయ్యా నువ్వు ఈ పని చేసావు, రైతులకి న్యాయం చేయండి అని చెప్పి చెప్పడానికే మేము ఈ రోజున ఈ కార్యక్రమం తీసుకున్నాం.
అంటే మొట్టమొదటిసారిగా దాదాపుగా పదేళ్ల తర్వాత మీరు ప్రజల్లో వచ్చిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎలా ఉంది స్పందన? ఎలా ఉంది స్పందన? ఎలా వస్తుంది మీరు ప్రజల నుంచి?
మేము స్పందన కోసం లేకపోతే ప్రజలను మొబిలైజ్ చేయడం కోసం కాదు, కార్యకర్తలుగా, కాంగ్రెస్ కార్యకర్తలుగా ప్రజల భాగస్వామ్యం లేకుండా కాంగ్రెస్ శ్రేణులుగా రోడ్డు మీదకి వచ్చి చంద్రబాబు నాయుడికి తను చేసిన వాగ్దానాల్ని గుర్తు చేసి సకాలంలో, అంటే గుర్తు చేయటం వేరు, సకాలంలో వాటిని మాఫీ చేయటం వేరు.
బ్యాంకులో పక్కన మేము రుణాలు రద్దు చేయమని చెబుతుంది, ఆర్బీఐ రీషెడ్యూల్ చేయమని చెబుతుంది. అయినా కానీ చంద్రబాబు నాయుడు ఇంకా మాయ మాటలు చెబుతున్నారు రైతులకి. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ పరంగా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి కాంగ్రెస్ పార్టీ పరంగా నిరసన తెలియజేస్తున్నాం. ఎందుకంటే నువ్వు ఏదైతే ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చావో ఆ హామీ నెరవేర్చే రకంగా చేయాలని చెప్పి మేము కోరుతున్నాం తప్పితే కానీ నిన్నేం దీపమ్మంటలేదు, లేదా నిన్నేమి వేరే రకంగా చేయమంటలేదు. రైతులకి, విద్యార్థులకి, డ్వాక్రా మహిళలకి న్యాయం చేయాలి. నువ్వు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పావో అది జరగాలని చెప్పి మేము.